హాయ్ శ్రీ, నేను ఈ చీమలతో బతకలేకపోతున్నా, పాప జాగ్రత్త. ఇది ఒక భార్య తన భర్తకు రాసిన చివరి మాట. ఈ లేఖలో దాగి ఉన్న భావోద్వేగం ఒక అతలాకుతలమైనటువంటి మనసు యొక్క ప్రతిబింబం. ఇది చిందం మనీషా అనే యువతి జీవితం. తనకున్నటువంటి ఒక తీవ్రమైన భయం చివరికి ఆమె మనశ్శాంతిని పూర్తిగా దెబ్బతీసింది. చీమలంటే భయం, అవును, అదే మిర్మెకాఫోబియా. ఇది ఒక సాధారణ భయం కాదు, మానసికంగా మనిషిని పూర్తిగా బంధించే స్థితి. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లోని నివసిస్తున్నటువంటి చిందం మనీషా తన భర్త శ్రీకాంత్ చిన్న కూతురుతో కలిసి ఉంటుంది. పెళ్ళై 3 సంవత్సరాలు మాత్రమే అయింది. నవంబర్ 4న భర్త డ్యూటీలో ఉండగా మనీషా ఇంట్లో ఒంటరిగా ఉంది. అప్పటికే తన చిన్న పాపను బంధువుల దగ్గర వదిలొచ్చింది. తర్వాత ఆమె ఇంట్లో లేఖ కనిపించింది. హాయ్ శ్రీ, నేను ఈ చీమలతో బతకలేకపోతున్నా, పాప జాగ్రత్త. ఈ ఒక్క లైన్తోనే ఆమె మనసులో నెలకొన్న భయం ఎంత పెద్దదో తెలుస్తోంది. పోలీసుల వివరాల ప్రకారం మనీషా చిన్నప్పటి నుంచే చీమలంటే భయం ఉండేది. ఇంతకుముందు కౌన్సిలింగ్ కూడా తీసుకుంది. తన కుటుంబం చెబుతోంది ఆమె చాలా బలమైన వ్యక్తి, కానీ ఈ ఒక భయం మాత్రం తనను ఎప్పుడూ కలవరపెడుతూనే ఉండేది. పోలీసులు చెప్తున్నారు మనీషా ఆ రోజున ఇంట్లో శుభ్రం చేస్తూ చీమలు చూసి తీవ్ర ఆందోళనకు గురై ఉంటుందని అనుకుంటున్నాం. సైకాలజిస్టులు చెప్తున్నారు ఇది సాధారణ భయం కాదు, ఇది ఫోబియా అని పిలిచే మానసిక స్థితి. డాక్టర్ ఎంఏ కరీం చెప్పిన ప్రకారం ఇది ఒక సైకాలజికల్ డిజాస్టర్. వ్యక్తి తలలోని ఊహల్లోనే భయం పెద్దదైపోతుంది. చీమలంటే భయం అని మొదలైంది, తర్వాత అది ఆందోళన భ్రాంతిగా మారిపోయింది. ఇలాంటి సందర్భాల్లోని కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ అని ఉంటుంది అనే చికిత్స చాలా ఫలితం ఇస్తుంది. కానీ చాలామంది ఇలాంటి సమస్యలు నాకు కేవలం చిన్న భయం అని తేలికగా తీసుకుంటారు. ఇప్పుడు చూద్దాం Myrmecophobia అంటే ఏంటి. గ్రీకు భాషలో మైరెమెక్స్ అంటే చీమ. చీమలంటే ఉన్న తీవ్ర భయాన్ని Myrmecophobia అంటారు. ఇది కూడా ఒక రకమైనటువంటి స్పెసిఫిక్ ఫోబియా. పాములు, ఎత్తులు, నీరు, రాత్రి ఇవి చూసి భయపడినట్టు కొంతమంది చీమలు లేదా చిన్న క్రిములు చూసినా తీవ్ర ఆందోళనకు గురవుతారు. ప్రపంచ జనాభాలో దాదాపుగా 7 నుండి 9% మందికి వివిధ ఫోబియాలు ఉన్నట్లు రీసెర్చ్ చెప్తుంది. కానీ చాలామంది దానిని గుర్తించకపోవటం లేదా సహాయం కోరడంలో సిగ్గుపడటం వల్ల అది మరింత తీవ్రతమవుతోంది. మనిషి లాంటి సంఘటనలు మనకు ఒక విషయం నేర్పుతాయి. మానసిక భయం కూడా ఒక సీరియస్ హెల్త్ ఇష్యూ. భయం అంటే బలహీనత కాదు, అది మనసు సహాయం కోరుతున్న సంకేతం. మన చుట్టూ ఎవరికైనా ఇలాంటి ఆందోళనలు, భయాలు కనిపిస్తే వారిని తేలికగా తీసుకోవద్దు. విని అర్థం చేసుకుని ప్రోత్సహించండి. సమయానికి కౌన్సిలింగ్ లేదా థెరపీ తీసుకుంటే ఇలాంటి భయాలను పూర్తిగా నియంత్రించవచ్చు. భయం అనేది మనిషిలోని సహజం, కానీ దాన్ని ఎదుర్కోవటం నేర్చుకుంటే జీవితం మళ్ళీ సాఫీగా మారుతుంది. మనిషి లాంటి కథలు మనకు గుర్తొస్తాయి, గుర్తు చేస్తాయి. మనసు కూడా మన శరీరం లాగానే జాగ్రత్తగా చూసుకోవాలి. మీకు లేదా మీకు తెలిసిన ఎవరికైనా ఇలాంటి ఆందోళన ఉంటే దయచేసి సైకాలజిస్టు లేదా మెంటల్ హెల్త్ ప్రొఫెషనల్ను సంప్రదించండి. జీవితం విలువైనది, ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది.
మాటలతో, సహాయంతో, అర్థం చేసుకోవడంతో. ఇలాంటి హ్యూమన్ స్టోరీస్, మానసిక ఆరోగ్య అవగాహన వీడియోలు చూడాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జాగ్రత్తగా ఉండండి, మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోండి.